తీసుకున్నది అనేది నా అభిప్రాయం.
Right, I come back to again sir. మనతో పాటు వట్టి జానయ్య గారు కూడా జాయిన్ అవుతా ఉన్నారు. జానయ్య గారు, మీరు తీన్మార్ మల్లన్నతో రీసెంట్గా మీ ప్రయాణం చాలా పెద్ద ఎత్తున ఉంది. అదేవిధంగా అంటే బీసీ లీడర్లంతా కానీ లేదా బీసీ చుట్టుపక్కల మల్లన్న చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళ బీసీ నాయకులంతా కానీ చాలా క్లియర్గా చెప్తా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ మంచి పనే చేసిందని చెప్పేసి మీరంతా భావిస్తున్నారు అనేటువంటి మాట. ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ suspension అనేది మంచి చేసిందని మీరు అంటా ఉన్నారు? అసలు మీరు ఎలా చూస్తా ఉన్నారు ఇప్పుడు teenmar mallanna suspension?
అంటే వాస్తవంగా <clears throat> పెద్దలు కోటేశ్వరరావు గారు కూడా మాట్లాడుతుంటే ఇప్పుడే వినటం జరిగింది. అంటే కాంగ్రెస్ పార్టీ వైఖరి గురించి, అంటే కాంగ్రెస్ పార్టీ ఇంకా లేట్ చేసింది ఏదో మాట్లాడుతూ ఉన్నారు. సరే, దీనికంటే మల్లన్న కంటే ముందు చాలా అంశాలు జరిగాయి. సరే, మాకు సంబంధం లేని విషయం కాంగ్రెస్ పార్టీకి. బీసీల విషయానికి వచ్చేసరికల్లా డెబ్బై ఐదు ఎనభై ఐదు సంవత్సరాల నుండి రాష్ట్రాన్ని పాలిస్తున్నటువంటి పాలకులు ఈ రెండు మూడు శాతం ఉండబడినటువంటి వాళ్ళు. వాళ్ళ పరిపాలనలో బీసీల బతుకులు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వచ్చినాయనే దాని మీద ఒక విశ్లేషణ చేస్తూ ఉండి ఈ మధ్యకాలంలో teenmar mallanna. అంటే బీసీలకు ఏ రకమైనటువంటి అన్యాయాలు జరుగుతున్నాయి, ఏ ఏ రంగాలలో ఏ రకమైనటువంటి అన్యాయం జరుగుతుంది అనేటటువంటి వాటి మీద చాలా క్షుణ్ణంగా ఈ జాతుల్ని చైతన్యం చేసేటటువంటి పనిలో teenmar mallanna గారు ఉండ్రు. సేమ్ టైం teenmar mallanna గారు కాంగ్రెస్ పార్టీని ఎందుకు యాక్సెప్ట్ చేస్తుండే, ఎందుకు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు అన్నప్పుడు రాహుల్ గాంధీ గారు ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలే కాకుండా భారతదేశంలో ఉండబడినటువంటి బీసీలందరూ కూడా ఒక మేలు జరగాలనేటటువంటి ఒక దృక్పథంతోనే ఒక గొప్ప వాదాన్ని ఈనాడు రాహుల్ గాంధీ గారు స్టార్ట్ చేసుకొని తిరుగుతూ ఉండి దేశమంతా. ఏంది ఎక్కడెక్కడైతే ఏ ఏ కులాలు ఏ ఏ జాతులు ఎంతవరకు ఉంటాయో వాళ్ళ శాతానికి అనుగుణంగా ఎవరెంతో వాళ్ళకంత అనేటటువంటి నినాదాన్ని ఈ రాష్ట్రంలోనే కాదు భారతదేశ వ్యాప్తంగా కూడా వారు మాట్లాడుతున్నటువంటి సందర్భం. దాన్ని యాక్సెప్ట్ చేసినటువంటి వ్యక్తిగా బీసీలకు ఏదైనా జరగాలి అంటే ఈ నాడు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో వీరు తీసుకున్న నినాదం బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతోనే వాళ్ళ రాహుల్ గాంధీ గారిని ఏకీభవించి వారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం పనిచేసినటువంటి వ్యక్తి teenmar mallanna. ఇవాళ teenmar mallanna ఏం మాట్లాడిండు, కాంగ్రెస్ పార్టీ ఏదైతే మేనిఫెస్టోలు ఇచ్చినటువంటి కావచ్చు, బీసీ డిక్లరేషన్లు ఏదైతే ఇచ్చిండ్రో వాటిని అమలు చేయమని ఒత్తిడి పెడతా ఉండు. ఎందుకు అంటే యాజ్ ఏ బీసీగా ఈ రాష్ట్రంలో తన గెలుపుకు బీసీల సహకారం దొరికింది, బీసీ కాబట్టి నన్ను ఇలా చట్టసభలోకి పంపిర్రు, మరి నేను చట్టసభల్లో నా వాదం వినిపించాలి, నా బీసీ జాతుల కోసం న్యాయం జరగడం కోసం కొట్లాడాలనేటటువంటి వాస్తవాన్ని మాట్లాడితే డెబ్బై ఐదు ఎనభై ఏళ్ళ తర్వాత బీఫాములు తీసుకొని జేకొట్టినటువంటి మా జాతులన్నీ ఈ డెబ్బై ఏళ్ళ నుంచి ఉన్నప్పుడు ఏ పంచాయతీ లేదు. ఇన్నాళ్ళ తర్వాత ఒక ఈ బీసీ నుంచి వచ్చినటువంటి వ్యక్తి మాకు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోండి, అది రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి మాట, ఇక్కడ ఉన్నటువంటి బీసీ డిక్లరేషన్ ఇచ్చినటువంటి మాట కాంగ్రెస్ పార్టీ కాబట్టి అది నిలబెట్టుకోకపోతే మా జాతుల నుంచి మరి పార్టీ దూరం అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి గౌరవ రాహుల్ గాంధీ గారిని దేశ ప్రధాని చేసుకోవాలనేటటువంటి ఆశతోని కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతూ ఉంది. ఆ లక్ష్యంతో మేమందరం కూడా వచ్చినాం. మరి రాహుల్ గాంధీ గారు ప్రధాని కావాలంటే ఖచ్చితంగా తెలంగాణ అనేటటువంటి రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇచ్చిన మాట కట్టుబడి బీసీలకు ఇచ్చినటువంటి ఫార్టీ టూ పర్సెంట్ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇచ్చి ఎన్నికలకు పోతాం అన్నటువంటి కావచ్చు, ఇంకా సివిల్ కాంట్రాక్టులు ఇస్తానే కావచ్చు, అనేక రకాల అంశాల మీద మరి వాళ్ళ బీసీలకు మేనిఫెస్టోలు పెట్టారు కాబట్టి అదేదైతే కులగణన చేపట్టారో ఆ కులగణనలో జరిగినటువంటి తప్పులు మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షాలు కావచ్చు, బీసీ సంఘాలు కావచ్చు, అన్నీ కూడా మరి వాటిని ఈనాడు ప్రజల ముందుకు తీసుకొచ్చి తప్పులన్నింటినీ కూడా చూపెడతా ఉంది. కాబట్టి ఈ తప్పులు సరి చేసుకోమని చెప్పే క్రమంలో వాళ్ళు ఏదైతే మాట్లాడారో తీన్మార్ మల్లన్న గారు వాళ్ళకి తప్పుగా కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన హామీలు ఈ డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో ఎక్కువ సందర్భాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది కాంగ్రెస్ పార్టీ.
అంటే జానయ్య గారు ఇక్కడ ఒక మాట, మానవతారాయ్ గారు ఎవరైతే కాంగ్రెస్ లీడర్ ఉన్నారో ఇవాళ మనతో పాటు డిబేట్లో, ఆయన క్లియర్గా చెప్తా ఉన్నారు, అలాంటి ఇబ్బంది ఏదైనా ఉంటే డైరెక్ట్గా వచ్చి మాతోనే మాట్లాడొచ్చు కదా. పార్టీ ఆఫీస్లో ఇప్పుడు సీఎం గారు ఎప్పుడు అందుబాటులోనే ఉన్నారు మల్లన్న గారికి, అదేవిధంగా మిగిలిన మంత్రులు ఉన్నారు, మనకున్న కమిటీలు ఉన్నాయి కదా, వాళ్ళతో కూర్చొని మాట్లాడితే అయిపోయేదానికి ఓపెన్ స్టేట్మెంట్ ఆయనకి ఏదైతే ప్లాట్ఫామ్ ఉందో అక్కడ పార్టీ మీద పార్టీ నాయకుల మీద డిఫరెంట్ స్టేట్మెంట్స్ ఏవైతే ఆయన వాడారో, కొన్ని పదాలు, కొన్ని పదజాలాలు, కొన్ని కొన్ని రకాల ఇప్పుడు కులాలను కూడా అవమానించే విధంగా ఆయన మాట్లాడడం జరిగింది. అవి మాట్లాడకపోయి ఉంటే బాగుండు కదా అనేటువంటి మాట ఆయన అంటా ఉన్నారు.
నేను ఏమంటున్నానంటే కులాల గురించి మాట్లాడరు, వాటిని మా ముందు ఇప్పుడు మీరు ఏదైతే కులగణన చేపట్టారో ఈ బీసీలలో ఉండబడినటువంటి బీసీ నాయకత్వాన్ని కూర్చోబెట్టుకొని జరిగినటువంటి కులగణనలో ఈ రిజల్ట్ వచ్చింది, ఇంతమంది గీళ్ళు వచ్చారు, ఇంతమంది వీళ్ళు వచ్చారు, మీరు ఏదైనా వేదిక ఏర్పాటు చేసి అడిగితే వీళ్ళు చెప్పేటోళ్ళు. అసలు ఎవరికి సంబంధం లేదు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్సీగా ఇవాళ బీసీ వాదాన్ని ఎత్తుకొని మాట్లాడుతున్నటువంటి రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని బలపరు, ఇవాళ రాహుల్ గాంధీ గారి కేంద్రంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉండి అక్కడ ఉండబడినటువంటి బీసీ నాయకులందరినీ కూడా మీకు అన్యాయం జరుగుతుందండి, మీరు గలమెత్తండి అని మాట్లాడిన సందర్భం కూడా మనం టీవీల ద్వారా చూసినాం. అట్లాంటి పరిస్థితి కేంద్రంలో ఉండి రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నప్పుడు వీరు మాట్లాడింది ఇందులో తప్పులున్నాయి సరి చేయండి అని చెప్పారు. సరి చేయకుండా దాన్ని ఓపెన్ చేసి పడేసి అసెంబ్లీలో పెడతామనే మాట వచ్చిన తర్వాతనే ఇక్కడ బీసీ సంఘాలను వ్యతిరేకించిన తర్వాత అదే వాస్తవాన్ని teenmar mallanna కూడా మీరు చెప్పినా అర్థం చేసుకుంటలేరు. ప్రతిపక్షాల ముందు పోతా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ నిర్ణయం అనేది చాలా తప్పుల తడకగా ఉందనే మాట చెప్పి అర్థమయ్యే విధంగా వాళ్ళు వింటలేరు కాబట్టి ఓపెన్ చేయరు. దీన్ని పట్టుకొని ఒక కులాన్ని ఆపాదిస్తూ, ఒక కులాన్ని ఆపాదిస్తున్నావు, కులాన్ని ఏదో అంటూ ఇంకొకటి ఏంటంటే ఎక్కడ కూడా ఏ కులాన్ని ఎవరైనా తప్పు మాట్లాడలే. బీసీల గురించి ఎవరైతే ఆ కులానికి సంబంధించిన ఒక వ్యక్తి తప్పుగా మాట్లాడిన సందర్భంలో అతను మాట్లాడిన దానికి అతనికి సమాధానం చెప్పిన తప్ప దాని మీద మీరు ఎన్ని రకాల ఎవిడెన్స్ ఉన్నా కూడా నేను సమాధానం చెప్తాను ఆ రోజు జీ తెలుగులో డిబేట్లో కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి మింగుడు పడని విషయాలు ఏంటంటే వాళ్ళు ఒకటి రెండు మూడు ఉండబడినటువంటి వాళ్ళ చేతిలో ఉండబడినటువంటి పార్టీ అది. ఇవాళ బీసీలలో ఇన్నాళ్ళ తర్వాత ఒక నాయకుడు వచ్చి మేము ఇంతమంది, మీకు మీరెంతమంది, మీకు ఇన్ని ఎమ్మెల్యే స్థానాలు ఏంది, మరి మా పరిస్థితి ఏందనే వాస్తవాలు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ పీఠాలు కదిలేటటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇతను ఇందులో ఉన్న కొనసాగితే ఎప్పటికైనా మనకు ఇబ్బంది జరుగుతుంది. మనం ఇక్కడ వీళ్ళు కష్టం చేసి మోసుకొచ్చిన పార్టీ కాదు ఇలా అధికారంలోకి. ఈ రాష్ట్రాన్ని ఏదైతే తెలంగాణ ఉద్యమంలో కష్టపడి తెలంగాణలో ఆత్మబలిదానం చేసుకున్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలు తీసుకొచ్చి ఇక తెలంగాణ రాష్ట్ర సమితికి ఒప్పజెప్తే పదేళ్ల కాలంలో బీసీలను అణచివేసింది. వాళ్ళ అణచివేతను తట్టుకోలేక ప్రత్యామ్నాయం తెలంగాణ ఇచ్చిన పార్టీగా పదేళ్ల తర్వాతనైనా ఈ పార్టీని గౌరవించుకునే అవకాశం వచ్చి గొప్పగా అధికారంలో తీసుకొచ్చి ఇస్తే వీళ్ళు కూడా మళ్ళీ అదే ధోరణిలోకి పోతే మనకు నష్టం జరుగుతుంది అనేటటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి సందర్భంలో మాట్లాడిన మాటలన్నింటినీ కూడా వాళ్ళ స్వలాభం కోసం, వాళ్ళ ఏదైతే అగ్రవర్ణాల యొక్క అవసరాల కోసం ఇవాళ మీరు ఒక మాట చెప్తా ఉండండి. ఇవాళ మానవతరాయ్ గారు మా బ్రదరే, వారికి కూడా తెలుసు కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి గారికి పీసీసీ వచ్చిన నాటి నుండి నిన్న మొన్నటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసిపోయి బీజేపీ నుంచి పోటీ చేసి వచ్చి మళ్ళీ బీజేపీ నుంచి వచ్చి మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చి మళ్ళీ మాట్లాడి ఇవాళ రేవంత్ రెడ్డి గారిని అనేక పద దుర్భాషలాడి అనేక మాటలు మాట్లాడినప్పుడు ఎక్కడ ఎవరికి కూడా షోకాజు నోటీసులు లేవు. మరి తీన్మార్ మల్లన్న ఒక్కడు తన జాతికి ఇచ్చినటువంటి మాట కట్టుబడి ఉండమని గౌరవ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఏదైతే ముందుకు పోతా ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని పదే పదే రిక్వెస్ట్ చేసినందుకే ఆయనకి ఇవాళ షోకాజ్ నోటీసులు, సస్పెన్షన్. ఇది ఎక్కడ అంటే ఇక్కడ బీసీలతోని వీళ్ళకి అవసరం లేదు, బీసీ సమాజం ఓట్లు ఎలక్షన్ల వరకు అవసరం, ఈ తర్వాత వాళ్ళతో మాకు సంబంధం లేదు. ఇంకోటి ఏంటంటే నిన్న ఇవాళ ఇవాళ ఈ రాష్ట్రంలో మూడు ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినాయి. మూడు ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి పార్టీలకు ఇక్కడ ఉన్నటువంటి బీసీ వాదానికి మధ్యనే జరిగినాయి. ఈ బీసీ వాదానికి అక్కడికి వచ్చినప్పుడు ఓన్లీ తీన్మార్ మల్లన్న ఇక్కడ ఉన్న బీసీ సంఘాలన్నీ కూడా ఆ ఎన్నికల ముందు పోటీ పడ్డాయి.
రైట్
ఇవాళ మూడింటి రిజల్ట్ రేపు రాబోతా ఉంది. ఆ రిజల్ట్ వస్తే కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ ఇబ్బంది అవుతుందో అది మా మించిపోకూడదనే ఉద్దేశంతో ఇవాళ అడ్వాన్స్ ఒక రోజు ముందు తీన్మార్ మల్లన్నని సస్పెండ్ చేసి ఆ దాన్ని.
the రైట్ దీనికి సమా దీనికి సమాధానం అంటే మీ స్టేట్మెంట్ సమాధానం మానవత.